హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ఆలూ Paratha Recipe. రుచిలో ఆహా అనిపించే ఆలూ పరాతా ఆనందంగా తినేద్దాం ఈ పూట. రుచికరంగా త్వరగా ఏదైనా అల్పాహారం సిద్ధం చేయాలనుకుంటే ఆలూ పరాతా చేసుకోవచ్చు. రోటీలు చేసుకున్నంత సమయం పడుతుంది క్లాసిక్ ఆలూ పరాటా రెసిపీ కోసం. ఇక్కడ ఆలూ పరాటాను ప్రిపేర్ చేసుకోవడం కోసం నేనైతే బంగ్ ఉడికించుకున్న బంగాళాదుంపలను తీసుకొని కొద్దిగా అవి ఉడికించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి, కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా ఉద్దిపప్పు, అలాగే కొద్ది సన్నగా కట్ చేసుకున్న అల్లం కూడా వేసుకొని బాగా వేయించుకొని, వేగిన తర్వాత ఈ స్మాష్ చేసుకున్న బంగాళాదుంప అమ్మోని కూడా వేసుకొని అంతా బాగా కలుపుకున్నాము. లైట్గా పళ్ళెం చేసుకునేలాగానే చేసుకున్నాను. ఆనియన్స్ ఏమీ వేయలేదు. ఎందుకంటే ఆనియన్స్ వేసామంటే మనము పరాతా చేసుకున్నప్పుడు చపాతీ కర్రతో తిక్కినప్పుడు మనకి కొద్దిగా డిస్టర్బింగ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఈ స్టఫింగ్లోకి ఆనియన్స్ అయితే యూస్ చేయడం లేదు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి ఇది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టఫింగ్ అంతా ఈ పళ్ళెంలాగా చేసుకున్న స్టఫింగ్ రెడీ అయిపోయింది కాబట్టి పిండి కలుపుకున్నాను. మామూలుగా మనం గోధుమ పిండి చపాతీ ఎలా కలుపుకుంటామో చపాతీకి గోధుమ పిండిని అలా కలుపుకున్న ఈ పిండిలోకి చిన్న చిన్న ఉండళ్ళు తీసుకుని ఇందులోకి అప్పుడే చేసుకున్న స్టఫింగ్ మిశ్రమాన్ని పెట్టేసేసి మనము కొద్దిగా చపాతీ కర్రతో ఒత్తుకున్నామంటే మనకి పరాతా అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా నెమ్మదిగా ఈ చపాతీని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనకి చపాతీ అయితే మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము లో ఫ్లేమ్లో ఇరువైపులా కొద్దిగా నూనె వేసుకుంటూ మనం వేసుకున్న పరాతాని ఒత్తుకుంటూ అటువైపు ఇటువైపు తిప్పుకొని కాల్చుకున్నామంటే ఎంతో చక్కగా ఉండే ఈ పరోటా అయితే రెడీ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్కి మనకి మంచి మంచి రెసిపీ అని చెప్పవచ్చు ఈ ఆలూ పరాతా. మనం బ్రేక్ఫాస్టు మనం ఇంట్లో తినేది ఎక్కువగా అంటే అల్పాహారం బ్రేక్ఫాస్టే. బ్రేక్ఫాస్ట్ అనేది రోజులో మనకి ముఖ్యమైన భోజనంగా పరిగణించవచ్చు. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు భోజనం చేసి వెళ్ళాలి, ఖచ్చితంగా అల్పాహారం చేసి వెళ్ళాలి అంటుంటారు పెద్దలు. ఎందుకంటే మనకి మన డేలో ఫస్ట్ మీల్ అదే కాబట్టి మనం ఎక్కువగా ప్రోటీన్స్, ఎక్కువగా పోషకాలతో కూడుకున్న ఆహారం తిన్నామంటే అల్పాహారంగా మనము శక్తివంతంగా పనిచేయగలుగుతాము. అందుకని ఈ ఈజీగా చేసుకున్న Breakfast recipe aloo paratha recipe మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.